అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు బయట నుండి ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో ఏ రకాలకి సేల్స్ ఉంది, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు మనం డేట్ చూద్దాం, కన్ఫ్యూజ్ కాకుండా ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి. సెప్టెంబర్ 24, 2025, ఈరోజు బుధవారం. సరుకులు బయట నుంచి అయితే 10,000 దగ్గర దగ్గరగా 10,100, 200 వచ్చినాయి. శాంపిల్స్ అయితే నిన్నటికంటే కూడా చాలా తక్కువ పెట్టారు, ఒక 50,000 దాకా ఉంటాయండి. కొద్దిగా గొప్ప స్టాకులు ఉన్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఇంపార్టెంట్ కాబట్టి మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నలుగురికి వీడియో చూసిన తర్వాత షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. ముందుగా మనం సీడ్ రకాల మార్కెట్ చూద్దామండి. కర్నూలు డీడీ చూస్తే, ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులకి మార్కెట్ మొత్తం తిరిగితే బెస్ట్లు, డీలక్స్లు, సూపర్ డీలక్స్లు చాలా తక్కువ, కొద్ది గొప్ప ఉన్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండే రైతు సోదరులు గమనించాలి. కర్నూలు డీడీ 12,000 కాడి నుంచి మొదలై క్వాలిటీ ఉన్న మిర్చి బాగుంటే కనుక 15,000 దాకా జరుగుతున్నాయండి. ఇంకా 341 కూడా అటు భద్రాచలం, దేశవాళీ అక్కడెక్కడ ఉన్నాయి. భద్రాచలం కొద్ది గొప్ప మాత్రం పెడుతున్నారు. ధర చూసుకుంటే భద్రాచలం అయితే అటు 12,000 కాడి నుంచి మొదలై 14,500 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. 14,500, 14,600 అట్లా మామూలుగా. దేశవాళీ అయితే 15,000 కాడి నుంచి 15,200, 300 క్వాలిటీని బట్టి. ఈ పెచ్చు రేట్లు అనేవి కూడా పెద్దగా వ్యాపారస్తులు కూడా ఎవరన్నా ఒకళ్ళిద్దరు తెప్పితే అందరు కొంట్ల. నిన్న విషయం కూడా చెప్పా, ఈ దేవి నవరాత్రుల కారణంగా కొంత ఎక్స్పోర్టర్స్ కొంచెం జరగవు. ఇదే మన రాష్ట్రంలో కావచ్చు, ఇదే దేశాలకు వెళ్ళే బార్డర్లు క్లోజ్ అవుతాయి కాబట్టి జనరల్గా మార్కెట్ బాగా డీలక్స్ క్వాలిటీ అయితే 15,500 దేశవాళీ, భద్రాచలం అయితే 14,500, 600, 700 అట్లా జరుగుతున్నాయి. ఎక్కువగా 14,500 అనుకోండి భద్రాచలం, దేశవాళీ 15,200, 300 క్వాలిటీని బట్టి. ఇంకా తర్వాత మనం నెంబర్ 5 కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. నెంబర్ 5 కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి. సరే, ధర చూసుకుంటే ఇవి కూడా 12,000 కాడి నుంచి 14,500 ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ 15,000 అంకె ఆ క్వాలిటీ పెద్దగా మార్కెట్లో కనపడలేదండి ఎక్కడన్నా. ఎందుకంటే గుంటూరు మార్కెట్ పెద్ద మార్కెట్, 6-7 లైన్లు, దాదాపు దగ్గర దగ్గర కిలోమీటర్ ఎటు తిరిగి చూసినా సరుకులే కనపడుతుంటాయి కాబట్టి సరుకులు తక్కువ కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. ధర అయితే బాగా సూపర్ అయితే జరిగిద్ది, 14,500 కాంచి 15,000 దాకా జరిగిద్ది.
వీటితో పాటు కొంచెం మార్కెట్లో బంగారం బుల్లెట్ కూడా కొంచెం ఎగుమతి వ్యాపారస్తులు అడుగుతున్నారండి. క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర ధర అన్నట్టు ఈ కొంచెం బాగుంది మార్కెట్, స్టడీగా అయింది. అంటే బాగుంటాం అంటే స్లో ట్రెండింగ్ కాకుండా స్టడీగా 12,000 కాడి నుంచి మొదలై డీలక్స్ రకాలు 14,500 దాకా జరుగుతున్నాయండి. ఏదైనా సూపర్ అయితే 1 రూపాయి 2 రూపాయలు మీకు చెప్పేది కాదు, 1 రూపాయి 2 రూపాయలు పిచ్చి రేట్లు అనేది జరుగుతుంటాయి. ఇవి కూడా 14,500 హైయెస్ట్, లోయెస్ట్ 12,000 అనుకోవాలి బంగారం బుల్లెట్. తర్వాత మనకి market Teja market. Teja market quality ఉన్న మిర్చి బెస్ట్లు అక్కడక్కడ కనపడుతున్న డీలక్స్లు, సూపర్ డీలక్స్లు మార్కెట్లో పెద్దగా కాన్ రావట్లేదండి. నేను చూసిన మార్కెట్ అయితే 14,500 డీలక్స్ జనరల్గా జరిగితే 14,600, 14,700 అక్కడక్కడ ఒకళ్ళు ఇద్దరే వేస్తున్నారండి. అది 1, 2, 3 కంపెనీలు తప్పితే అందరు కొంట్ల. ఆ క్వాలిటీ మిర్చి మార్కెట్లో చాలా తక్కువ, మీడియం మీడియం బెస్ట్లో ఉన్నాయి. సేల్స్ పరంగా 12,000 కాడి నుంచి 13,500కి సరుకులు తేజాలు క్వాలిటీ, అది క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి మీడియం మీడియం బెస్ట్లు మార్కెట్లో సేల్స్ ఉంది, అమ్మకాలు జరుగుతున్నాయి. అంటే బెస్ట్లు సూపర్ డీలక్స్లు మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి. కొంతమంది ఈ ధరకు కూడా ఇవ్వట్లేదండి. జనరల్గా 14,500, క్వాలిటీని బట్టి 14,600, 700 జరుగుతుంది. తర్వాత మనకి 34 రకాలు. 34 మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కాడి నుంచి మొదలై 14,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఆ 14,500 పైన జరిగేవన్నీ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి సూపర్ అయితే ఏదన్నా 15,000 దాకా జరుగుతుంది, సూపర్ 10 సూపర్ క్వాలిటీ. తర్వాత మనకు వచ్చేసి బ్యాడిగి రకాలు. 355 బ్యాడిగి మార్కెట్ చూసుకుంటే ఇటు 12,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతుంది. కొంచెం సింజెంటా బ్యాడిగి కూడా మూమెంట్ బాగుందండి. 12,000 కాడి నుంచి 14,500 దాకా జరుగుతుంది. 2043 అనుకున్నంత క్వాలిటీ ఉన్న మిర్చి లేదండి. బెస్ట్ క్వాలిటీ వరకు అయితే చూశాను నేను, 14,000 దాకా జరుగుతున్నాయి. అటు 12,000 కాడి నుంచి డీలక్స్ ఉంటే 14,000 కాంచి పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. అంతే, అంత క్వాలిటీ మిర్చి మార్కెట్లో కొంచెం వ్యాపార లావాదేవీలకు సంబంధించి పెద్దగా అడావుడు లేదని చెప్పేసి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదు. తర్వాత రకం వచ్చేసి మనకి రోమి 26. రోమి 26 కూడా హైయెస్ట్ మార్కెట్ 12,000 కానించి 14,500 దాకా జరుగుతుందండి. తర్వాత షార్క్ కూడా సన్న కత్తి అయితే సేల్స్ ఉంది, మామూలుగా కూడా సేల్స్ ఉందిలే కానీ అటు 11,000 కానించి షార్కు 13,500 ఎక్కువగా జరిగితే ఆ 13,500 పైన జరిగేది 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు కొద్దిగా సన్న కత్తి అండి. సన్నం టైప్ ఉంటే, లావు టైపు కాదు, సన్నం టైప్ ఉంటే ఇట్లా జరుగుతున్నాయి. 13,700, 800 అట్లా జరుగుతుంది.
తర్వాత రకం వచ్చేసి మనకి 273 కుబేరా. ఈ 273 కూడా మార్కెట్లో ఎందుకంటే వ్యాపారస్తులు అడుగుతున్నారు కాబట్టి క్వాలిటీ ఉంటే 14,000 దాకా జరుగుతుందండి. కుబేరా కూడా 13,500 కానించి జరుగుతుంది. ఇవి కూడా 11,000 కానించి. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు మార్కెట్లో ఎక్కువగా ఆర్మూరు వచ్చేసి మార్కెట్లో ఎక్కువగా 12,000 డీలక్స్ జరుగుతుందండి. సూపర్ అయితే 12,100, 12,200, 12,300. సూపర్ అయితే జనరల్గా 12,000, 12,100, 10,000 కానీ జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. ఆర్మూరు కూడా క్లాసిక్ కూడా కొద్దిగా పర్లేదు, మార్కెట్ కొంచెం 34లో డిమాండ్ ఉంది కాబట్టి కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ అంటే ఆ టైప్లో ఉంటాయి కాబట్టి డీలక్స్ 13,000 దాకా జరుగుతుందండి. ఆర్మూరు కూడా ఈ క్లాసిక్ సారీ 10,000 కానించి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఎల్లో మిర్చి అడుగుతున్నారు, ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడతలేదు. కొద్దిగా 22,000 కాంచి 23 దాకా జరుగుతుంది, ఎందుకంటే తేజ సెగ్మెంట్. ఇంకా 1081 కూడా మార్కెట్లో 13,500 కాంచి బాగా సైజు ఉండి తలపర లేకుండా బాగుంటే 13,500 కాంచి డీలక్స్ చేస్తున్నారు 11,000 కానించి. ఈరోజు ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా బిఎఫ్లు సిఎఫ్లు కూడా అడుగుతున్నారు. మార్కెట్లో బిఎఫ్లు సిఎఫ్లు కూడా కనపడుతున్నాయండి. కాకపోతే సేల్స్ తక్కువ ఉంది కాబట్టి అవి కొంచెం రంగు తిరిగిన పెద్ద సేల్స్ ఉండట్లేదు. రంగు తిరగకుండా ఉంటే ఆ క్వాలిటీని బట్టి 8,000 9,000 సిఎఫ్ అంటే 2023 బిఎఫ్ అయితే 10,000 11,000 సీడ్ రకాలు కానీ తేజాలు కానీ మిగతాయి అన్నీ కూడా క్వాలిటీని బట్టి అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే బుధవారం నాడు ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా మనం తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అటు 7,000 కాడి నుంచి 8,000 తేజ తాలు రంగు తక్కువ తాలు, కొంచెం రంగులు ఉంటే 8,000 కాడి నుంచి 9,000, కొంచెం రంగు తాలు బాగా లాల్ కట్టయితే 9 నుంచి 95 ఆ రేంజ్లో నడుస్తుంది. మిగతా 34 తాలు కానీ షార్కు తాలు కానీ ఆర్మూర్ తాలు 341 తాలు బ్యాడ్గి తాలు ఈ తాళన్నీ కూడా ఈ తాలు ఉంది. ఇవి కూడా ఎందుకంటే తాలు కూడా రంగులు బట్టే మార్కెట్ నిర్ణయించబడుతుందండి. రంగులు ఉంటే ఒక రేటు, రంగులు లేకపోతే ఒక రేటు. ఇవి కూడా అటు 5,000 నుంచి 6,000, 6,500, 7,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ 341 తాలు కానీ సీడ్ తాలు డీడీ తాలు ఇవి కొంచెం బాగా రంగులు ఉంటాయి కనుక 7,000 నుంచి 75, బాగా రంగులు ఉంటే 8,000 కూడా జరిగిద్దండి. ఈ తాలు కూడా మంచి రంగు తాలు అయితే టోటల్గా మార్కెట్ అయితే ఈరోజు ఈ విధంగా జరిగిందండి. నెక్స్ట్ కొన్ని షార్ట్ వీడియోలతో మీకు మళ్ళీ వీడియోలో కనపడదాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.